నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం ఉంటుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. అతిషి రెండు రోజుల క్రితం వరకు ఢిల్లీకి విద్యాశాఖ మంత్రి. అరవింద్ కేజ్రీవాల్ విశ్వాసం ఎక్కువ చూరగొనడంతో ఆమె ముఖ్యమంత్రి పీఠం అధిష్ఠించింది అధిష్ఠించింది. తప్పనిసరి పరిస్థితుల్లో అరవింద్ కేజ్రీవాల్ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాల్సి వచ్చింది. దాని కండిషన్స్ అంటే మనం చూసాం. సో అంటే సుప్రీంకోర్టు ఇచ్చిన కండిషన్స్ తర్వాత ఆయనకు విషయం అర్థమైంది. విషయం అర్థమై పరిస్థితిని తనకు అనుకూలంగా మలుచుకోవడం కోసం నేను ప్రజాక్షేత్రంలో నన్ను నేను ప్రూవ్ చేసుకుని ప్రజల నుంచి నేను నిర్దోషిని అనే విధంగా వాళ్ళ ఆశీర్వచనాలు తీసుకుని మళ్ళీ ముఖ్యమంత్రి పీఠానికి వస్తాను, నేను ముఖ్యమంత్రి పీఠం మీద ఉండను అని నేను అనౌన్స్ చేశాడు. వాస్తవానికి ఏ రాజకీయ నాయకుడైనా ఏ రాజకీయ పార్టీ అయినా కూడా ప్రజలని ఒక ఎమోషన్కి తీసుకెళ్ళి ఆ ఎమోషన్లో వాళ్ళ చేత ఓట్లు ఇచ్చుకుని అధికారానికి వస్తున్నాయి. మీరు ఏ పార్టీనైనా తీసుకోండి, దాంట్లో ఎవరికి ఎగ్జంప్షన్ లేదు. మీరు నరేంద్ర మోడీని తీసుకోండి, లేదా రాహుల్ గాంధీని తీసుకోండి, లేదా మన స్టేట్లో రేవంత్ రెడ్డిని తీసుకోండి, అంతకుముందు కేసీఆర్ని తీసుకోండి, ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ తీసుకోండి. ఎవరైనా సరే ప్రజలకి ఒక ఎమోషనల్ సిచ్యువేషన్ క్రియేట్ చేసి ఆ ఎమోషన్లో వాళ్ళు తమకి ఓటేసేలా ప్రయత్నం చేసుకుంటున్నారు. తద్వారానే వాళ్ళు గెలుస్తున్నారు. అంటే ప్రజలకి సాధ్యమైనంత ఎక్కువగా లాజికల్ థింకింగ్ అవకాశం ఇవ్వరు. అది రాజకీయ పార్టీలు చేసే పని. అలా అయితే మాత్రమే వాళ్ళు సర్వైవ్ అవుతారు. లాజికల్గా పబ్లిక్ ఆలోచించిన మరుక్షణం ఫలితాలు వేరుగా ఉంటాయి. అందుకని లాజికల్గా పబ్లిక్ ఆలోచించే ఇది ఇక్కడ కాదు, ఎక్కడ ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైనా ఎలక్షన్ అంటేనే ఒక ఎమోషన్లో వాళ్ళ చేత ఓటేయించుకోవడం. ఆ ఎమోషన్ నేషనల్ ఇష్యూస్ అవ్వచ్చు, లోకల్ ఇష్యూస్ అవ్వచ్చు, పూర్తిగా ఇండివిజువల్ ఇష్యూస్ అవ్వచ్చు, ఒక మనిషి మీద blame, whatever it is, మీరు దాన్ని ఎట్లా తీసుకున్నా ఈ వ్యవహారం అంతా అట్లా కాదు. ఇప్పుడు కూడా అదే జరిగింది. అయితే అరవింద్ కేజ్రీవాల్ తనకు అత్యంత విశ్వసనీయమైన ఆర్ తన రేపు పొద్దుట తన నాయకత్వానికి ఛాలెంజ్ ఉండని మనిషిని ఎంచుకున్నాను అని నేను అనుకున్నాడు. రైట్, ఆయన అనుకున్నది ఎంతవరకు కరెక్టో తెలియదు, కానీ అతిషి అంతకన్నా ఎక్కువగా యాక్ట్ చేస్తుంది. వాస్తవానికి if you are interested a job you do it sincerely, అంతవరకే. కానీ నేను చాలా సిన్సియర్గా దాన్ని చేస్తున్నాను అని ఎగ్జిబిట్ చేసుకోవడం ఏదైతే ఉందో తద్వారా they want to project yes we are more loyal to the, అంటే యూజువల్గా ఒక సామెత more loyal to the king అని, దాన్ని ఆమె ఎక్కువ ఎగ్జిబిట్ చేస్తున్నారు. దీంట్లో ఆమె ఎగ్జిబిషన్లో what I found is She is trying to conceive something. ఏదో విషయాన్ని దాచే ప్రయత్నం చే అంత ఎగ్జిబిట్ చేయాల్సిన అవసరం లేదు. అంత ఎగ్జిబిట్ చేస్తున్నారంటే దేన్ని దాస్తున్నారు. ఏదో విషయం బయటపడకుండా ఉండేలాగా పార్టీ నాయకత్వం దృష్టిని, ప్రజల దృష్టిని మళ్లించే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఇది ఎవరు గమనించరు అని నేనైతే అనుకోను. ఎవరికి వాళ్ళు they are waiting waiting for the time to comment. అంతవరకు ఎవరు మాట్లాడకపోవచ్చు బహుశా. ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ ఇంతకుముందు కూర్చున్న కుర్చీని అలా పక్కన పెట్టి తాను వేరే కుర్చీలో కూర్చుంటున్నారు. దీని అర్థం ఏమిటి? అక్కడ ఇప్పుడు ముఖ్యమంత్రికి ఒకటే సీట్ ఉంది, only one chief minister one seat. పక్కన ఇంకో సీట్ ఉంది అంటే that is vacant, that is for someone else. అది ఆమె చెప్తుంది, ఓపెన్గానే చెప్తుంది, this is for Kejriwal అని. కేజ్రీవాల్ అక్కడ కూర్చుని తనకు అక్కడ సీట్ ఉండదు. సో ఆ సీటు ఎప్పటికీ అలా వేకెంట్గానే ఉండాలి. ఆ సీటు ఎప్పటికీ వేకెంట్గా ఉంటే మాత్రమే తను ముఖ్యమంత్రిగా కొనసాగుతుంది. రైట్, రేపు పొద్దున వచ్చే పాలిటిక్స్, రేపు పొద్దున వచ్చే మార్పులు చేర్పులు ఇవి ఎలా ఉంటాయి ఏమిటనేది తెలియదు. అండ్ నాకు తెలిసి ఒకసారి సీఎంగా అవకాశం వచ్చిన ఒక మంది ఒక మనిషి మళ్ళీ ఆ అవకాశాన్ని జారవిడుచుకునే ప్రయత్నం చేస్తారని అయితే నేను అనుకోను. Not for the party sake, for individual sake. ఇది ఒకటి. రెండోది, ఓకే, ఆమె కనుక అంత అద్భుతంగా ఆమె చెప్పినట్టే రేపొద్దున మళ్ళీ అరవింద్ కేజ్రీవాల్ని ముఖ్యమంత్రి చేయడానికి కనుక ఆమె ప్రయత్నం చేసి తన మాట నిలబెట్టుకుంటే it's great. But at the same time, is she loyal to the public which has brought the party into the power, or to the party leader, party national convener who leading who is leading the party? ఆమె ఎవరికి committed? She says she is more committed to the party leader than the public. It that's what she exhibited. ఆమె ఎగ్జిబిట్ చేసింది అది మాత్రమే. నేను ప్రజల కన్నా పార్టీ నాయకునికే ఎక్కువ లాయల్గా ఉన్నాను అని ఆమె చెప్తుంది. Right, it is her choice, we don't have any objection. ఎవరి చాయిస్ వాళ్ళది. నాకు ప్రజల కన్నా కూడా పార్టీ నాయకత్వం ముఖ్యము. ఎస్, పార్టీ నాయకత్వం కారణంగానే నేను ఈ పొజిషన్కి వచ్చాను, పార్టీ నాయకత్వం ముఖ్యము. కానీ తాను ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యమంత్రిగా లాయల్గా ఉండడానికి, పార్టీ నాయకు నాయకత్వానికి లాయల్గా ఉండడానికి తేడా ఉంది. ముఖ్యమంత్రిగా you are loyal to the public, not to the party president. As a party worker you are loyal to the party president, not to the public. ఈ డిఫరెన్స్ని ఆమె ఎందుకో సరిగ్గా బ్యాలెన్స్ చేయలేదేమో అని నాకు అనిపించింది. Okay, let us wait and see. And నా వరకు నా లెక్క ఏమిటంటే, ఎస్, ఈ రోజున కండిషన్స్ రేపు ఉండవు, రేపున్న కండిషన్స్ ఎల్లుండవు. Once the situation changes, we don't know. దీనికి బీజేపీ కాంగ్రెస్ కూడా, బీజేపీ వాళ్ళైతే ఇది అతి చేసింది అనే వ్యవహారాలు వ్యాఖ్యానించారు. కాంగ్రెస్ వాళ్ళైతే దీన్ని ఏమనంటే అసలు అరవింద్ కేజ్రీవాల్ మళ్ళీ తిరిగి ఆ పొజిషన్కి వస్తాడా అని. అంటే ఇందాక నేను చేసిన అబ్జర్వేషన్ కామెంట్ లాగే, అంటే ఆ సీటు ఖాళీగా ఉన్నంత వరకే she is safe in the seat. So I feel that she will see that that seat will never be filled. Let us wait and see. AVADHANAM.